శ్రీమాత్రే నమః. ఈస్ట్ తూర్పు, social associations, social communication zone. వాస్తురీత్యా తూర్పులో టాయిలెట్ ఉంటే అది సమాజంతో సామాజిక సంబంధాలను కోల్పోయేలా చేస్తుంది. ఆ ఇంటిలోని వారిని సమాజం గమనించదు. వారికి ఎటువంటి సామాజికమైన గుర్తింపు లభించదు. తద్వారా సోషల్ కనెక్టివిటీస్ మరియు సోషల్ కమ్యూనికేషన్ తగ్గడము, క్రమంగా అసాంఘికంగా మారడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని వలన సమాజంతో ఉండాల్సిన సంబంధాలు బలహీనపడి సామాజికంగా రావాల్సిన లేదా ఉండాల్సిన లాభాలు లేకుండా పోతాయి. అలాగే గవర్నమెంట్తో రావాల్సిన లాభం కూడా పోతుంది. సమాజంతో ముడిపడిన ప్రతి అంశాలలో నష్టాలను చూస్తారు. తమకు సహాయపడటానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు.